నెల్లూరు జిల్లా ఉదయగిరి ఫారెస్ట్లో చిరుత పులుల సంచారం కలకలం. నల్లమల ఫారెస్ట్కు దీటుగా ఉన్న నెల్లూరు జిల్లా ఉదయగిరి ఫారెస్ట్ రేంజ్ పరిధిలో చిరుత పులుల సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేస్తోంది. చిరుతల కదలికలను గుర్తించేందుకు ఫారెస్ట్ అధికారులు సుమారు 40 ట్రాప్ కెమెరాలు అమర్చారు. ఈ కెమెరాల్లో చిరుత పులుల కదలికలు స్పష్టంగా రికార్డయ్యాయి. కొత్తపల్లి, శకునాలపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతాల్లో చిరుత పులుల పాదముద్రలు, మల విసర్జన, ఇతర ఆనవాళ్లు గుర్తించబడ్డాయి. దీంతో గ్రామస్తులను రాత్రి సమయంలో బయటకు రావొద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమై అడవిలో పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. అదనంగా అటవీ శాఖ అధికారులను అప్రమత్తం చేస్తూ ఎలాంటి అనుమానాస్పద కదలికలు కనిపించినా తక్షణమే సమాచారం ఇవ్వాలని కోరారు.
సమయంలో అది మళ్ళీ గాండ్రించే సమయంలో చూసేసరికి అది పులి అని తెలిసి భయపడి పరిగెత్తినాడు. వచ్చి గ్రామంలో చెప్పినారు, మాకు ఇప్పుడు చాలా భయంగా ఉంది.
సంబంధించింది కాదు.
పులి అయితే కాదు, దానికి సంబంధించింది అయితే కాదు.
అది సరే కానీ
అదైతే ఈ పాటికి ఏదో ఒకటి లాజ్ చేసేది.
సరే అది ఇప్పుడు కాదులే, ఒక 2-3 నెలల నుంచి అయితే టాక్ అయితే ఉంది.
2 months back ఇటు
ఈ కొండను ఉండాది,
కొండను ఉండాది బండ కింద.
ఉదయగిరి ఇటు ఉందంట సార్, ఊటుకూరు అక్కడ తిరుగుతుందంట. ఊటుకూరు తక్కెలపాడు.
మా కొండ ఉంది కదా, కొండ కొండ.
అక్కడ ఎవరు అంటున్నారు?
నిన్న
ఆహా, మాట అనర్లే
అదే ఇంకా నమ్మటం లేదు కదా ఇప్పుడు.
కాదు కాదు కాదు, ఇప్పుడు నేను మనకు మాట వచ్చింది కాబట్టి వచ్చాం మనము.
అవును,
అటు కూడా ఎవరు ఏం అనలేదు.
నిన్న నేను వెళ్తే ఊటుకూరు
నేను పోతే మన పక్కన కాడ ఆడ ఉంది చూడు, ఆమె కూడా వినపడ్డదంట రాత్రి.
వాళ్ళు అదిరిపోతారు కాలనీ వాళ్ళు. 5 సార్లు అరిచిందంట.
అంటే ఉందన్న.
అంటే 5 సార్లు అరిచింది సాయంత్రం.
కుక్కలు కూడా వెళ్ళినాయి అంట.
ఇప్పుడు చెప్పింది నేను ఏంది
ఆ మిద్ది మీదకి ఎక్కి చూసిందంట, ఏంది ఎంతగా ఉంది అరుపు అని.
ఏందో కదా నిజంగా అయితే ఉందిలే.
కిట్టారెడ్డికి ఫోన్ చేయాలి.
నిజంగా లేకుంటే ఇప్పుడు.
అరే కిట్టారెడ్డికి ఫోన్ చేయి, వాళ్ళ ఇంటి దగ్గర ఏ అట్లా.
మామూలుగా అయితే అది
అదే సీసీ కెమెరాలు మీరు అన్నట్టు సీసీ కెమెరాలు పెడితే
ఇలా నష్టం జరగాల. మాట్లాడదాం, పై ఆఫీసర్లతో మాట్లాడదాము.
అవి ఉన్నాయి కదా స్తంభాలు, వరుసన ఆడనే ఉన్నాయి. ఒకటి రెండు పెడితే అయినా నైట్ కనిపించదేమో సార్.
అనిపిస్తుంది కరెక్ట్గా ఆ ప్లేస్కి వస్తే
వచ్చి ఆ చెట్లలో నీకు
అది అక్కడ ఇక్కడ ఉన్నా కూడా మనం.